Hello all, welcome to buynearme.in. ఇప్పుడు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ఫర్నిచర్ 3 BHK flat తీసుకొని రావడం జరిగింది. ఇది 3 years old flat. ఈ ఫ్లాట్కి సంబంధించిన ఓనర్ నెంబర్ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు ఎవరైనా ఫ్లాట్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయొచ్చు. దీని లొకేషన్ ఎక్కడంటే Simhapuri colony నియర్ సింహాచలం దగ్గరలో ఉందన్నమాట. ఇది రోడ్డుకి కేవలం 50 మీటర్స్ దూరం మాత్రమే. ఈ ఫ్లాట్లో ఫుల్లీ వెంటిలేషన్ ఉందన్నమాట. మీరు వుడ్ వర్క్ కనుక చూడగలిగితే చాలా చాలా బాగా చేయించుకున్నారు. ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. వీడియో చివరి వరకు మాత్రం చూడండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి 3 BHK flat third ఫ్లోర్లో ఉందన్నమాట. దీని యొక్క ఫేసింగ్ చూస్తే మనకి నార్త్ ఫేసింగ్. అలాగే సైజెస్ చూస్తే 1640 SFTతో ఈ ఫ్లాట్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ ఫ్లాట్ సరౌండింగ్స్ కూడా చాలా చాలా మంచి వెంటిలేషన్తో ఉంది. మనకి కార్ పార్కింగ్ 100 SFT extra ఇవ్వడం జరిగింది. దీని అన్డివైడెడ్ షేర్ ఎంత అంటే మనకి 69 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉందన్నమాట. ఇన్ని ఫెసిలిటీస్ ఇన్ని ఇచ్చి కూడా దీని కాస్ట్ మనకి 1,15,00,000 వరకు చెప్తున్నారు. స్మాల్ నెగోషియేషన్ కూడా ఉందన్నమాట. ఇక్కడ గవర్నమెంట్ రేటే ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ it's worth అని చెప్పి మా ఛానల్ కూడా నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా ఎటువంటి ఛార్జెస్ లేకుండా మా ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేస్తాం. ఎలాంటి ప్రాపర్టీ అయినా ఫాస్ట్గా మేము సెల్ చేస్తాం కాబట్టి మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you all.